ముందుగా అందరికీ నమస్కారం. మేము చూస్తున్నది లోకల్ అలర్ట్స్ న్యూస్. అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా. చాలామందికి రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్, లైక్ ఇవ్వండి ప్లీజ్.
తెలుగు బిగ్ బాస్ హిస్టరీలోనే సరికొత్త చరిత్ర సృష్టించిన సుమన్ శెట్టి ఎవరికీ సాధ్యం కాదు. బిగ్ బాస్ సీజన్ సరిగ్గా పదమూడువ వారంలో అడుగుపెట్టింది. గత సీజన్లో పదమూడువ వారంలో వచ్చినప్పుడు నామినేషన్స్ ఎంత ఫైర్ వాతావరణం మధ్య నడిచాయో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. కానీ ఈ సీజన్లో పదమూడువ వారం నామినేషన్ అత్యధిక కామెడీగా ఉండబోతున్నారు. కమెడియన్స్కి ఒకరిపై ఒకరికి సరైన పాయింట్స్ లేవు. చాలా సింపుల్ నామినేషన్ చేస్తున్నారు. ముఖ్యంగా సుమన్ శెట్టి ఈరోజు చేసిన నామినేషన్ హౌస్ మొత్తానికి ప్రత్యేకం కాదు, ఆడియన్స్కి కూడా నవ్వాలో ఏడవాలో తెలియని పరిస్థితి ఏర్పడింది. ఈ వారమే కాదు, సుమన్ శెట్టి ప్రతి వారం ఇలాంటి పేలవ పేలవంతమైన నామినేషన్ పాయింట్తో ప్రేక్షకులను బీపీ తెప్పించే ప్రయత్నం చేస్తున్నాడు. పైగా ఆయన పెట్టి సిల్లీ పాయింట్స్ని గట్టిగా అరిచి చెప్తుంటాడు. నామినేషన్లో ఆయన డివైన్ డిఫెన్ డివైన్ పవన్ని నామినేట్ చేస్తూ, నీ ఆరోగ్యం బాగాలేదు, నువ్వు ఇంటికి వెళ్ళిపో, రెస్ట్ తీసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం, అందుకే నామినేట్ చేస్తున్నా అని అంటాడు. ఆయన ఆ మాట అనగానే ఇమాన్యుయల్, పవన్ కళ్యాణ్, రీతు చౌదరి, భరణి, తనుజ వంటి వారు పగలబట్టి నవ్వుకుంటారు. ఎందుకు సుమన్ శెట్టి నవ్వుతారు ఎందు ఏంటయ్యా అని అంటారు. ఇక ఆయన మాట్లాడుతూ, పైగా టికెట్ టు ఫినాలే ఉంది, నువ్వు ఫిజికల్గా మా అందరికంటే స్ట్రాంగ్ అని అంటాడు. ఇప్పుడు demon Pawan strong contestants cup కొట్టాలి, కానీ ఇంటికి వెళ్ళిపోతాడు వెళ్ళిపోకుండా అన్న పాపం నీకు నా ఆరోగ్యం పట్ల చాలా బాధ ఉన్నట్లు ఉంది, సంతోషం అని అంటాడు. ఆరోగ్యం బాగాలేదు, ఇంటికి వెళ్ళిపో అంటాడు. మళ్ళీ నువ్వు ఫిజికల్గా స్ట్రాంగ్ అని అంటాడు. పదమూడవ వారం నామినేషన్లో పెట్టాల్సిన పాయింట్స్ ఇవేనా?